కాకా సేవలు మరువలేవని చెప్పి నిన్న కాకా వర్ధంతి సందర్భంగా పార్టీ క్యాడర్ అంతా నివాళులర్పించే కార్యక్రమాన్ని ఘనంగా దిగ్విజయంగా చేయడం జరిగింది. ఎక్కడ చూసినా భీమారం జైపూర్లో కానీ, చెన్నూరులో కానీ, అదేవిధంగా మందమర్రిలో కానీ, రామకృష్ణపూర్లో కానీ, బెల్లంపల్లిలో కానీ, శ్రీరాంపూర్లో కానీ ఎక్కడ చూసినా వర్ధంతి వేడుకలను జరిపింది. చాలా చోట్ల కాకా గారి యొక్క చిత్రపటకానికి పూలమాలలతో నివాళులర్పించి నినాదాలు చేసుకుంటూ కాకా గారి యొక్క చేసిన సేవలను గుర్తు చేసుకోవడం, ఆయన యొక్క గొప్పదనాన్ని చాటి చెప్పే విధంగా మాట్లాడడం జరిగింది. కొంతమంది అక్కడక్కడ పేదవాళ్లకు దుప్పట్లు పంపిణీ చేసిన, కొంతమంది భోజనాలు ఏర్పాటు చేసిన, కొంతమంది నిత్యావసరాలు ఇచ్చిన, కొంతమంది బ్లడ్ బ్యాంకులు, ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. క్యాతన్పల్లి పరిధిలోని కాకా వెంకటస్వామి వర్ధంతి సందర్భంగా ఆదివారం కాంగ్రెస్ శ్రేణులు స్థానిక పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ ఎంపీటీసీ కళ్యాణ్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. సో ఆర్కేపీలో దుప్పట్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు. సో మొత్తానికైతే ఇక్కడ రామకృష్ణపూర్ పట్టణంలో చిన్నగా డేరాలు వేసుకొని సంచార జీవనం చేసే వాళ్ళ కోసం మాజీ ఎంపీటీసీ కళ్యాణ్ గారు మొత్తానికైతే ఒక ఇరవై మందికి సంబంధించి వాళ్ళకు ఈ విధంగా దుప్పట్లు, బ్లాంకెట్లు లాంటివి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాకా వర్ధంతి సందర్భంగా వాళ్ళకి ఇచ్చినట్టుగా వార్త.